పాలు సేకరించిన 24 గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక dairy Karimnagar dairy.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజు మనం చల్మెడ ఆనందరావు హాస్పిటల్లో ఉన్నాము. ఈ రోజు చల్మెడ ఆనందరావు హాస్పిటల్లో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి డెలివరీ దాకా ఇటు నార్మల్ డెలివరీస్, అటు సిజేరియన్స్, వాళ్ళకి సంబంధించిన బ్లడ్ టెస్ట్లు, యూరిన్ టెస్ట్లు, అదేవిధంగా అన్ని రకాల స్కానింగ్స్ కూడా ఉచితంగా నిర్వహిస్తున్నారు. దాంతో పాటు ఒక బాండింగ్ ఉండాలి పేషెంట్స్ కి మాకు అనే విధంగా వాళ్ళకి ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఒక బేబీ కిట్ ఇచ్చి, చల్మెడ ఆనందరావు బేబీ కిట్ ఇచ్చి హ్యాపీగా వాళ్ళని ఇక్కడ నుంచి పంపిస్తున్నారు డెలివరీ అయిన పేషెంట్స్ ని. సో ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతా ఉంది. మనం ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం పాటు మనతో సీనియర్ గైనకాలజిస్ట్ ఉన్నారు. వాళ్ళ మాటల్లో కూడా ఉందా. మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే అండి. డాక్టర్ మాధవి, నేను ప్రొఫెసర్.
మాధవి గారు, ఎలా అనిపిస్తుంది ఈరోజు ఈ కార్యక్రమం అనేది? చాలా హ్యాపీగా ఉంది. ఆ పేషెంట్స్ ఫేసెస్ చూడాలి, వెలిగిపోతున్నాయి. ఎలా అనిపిస్తుంది అండి? ఏమేమి ట్రీట్మెంట్స్ మొత్తం ఫ్రీ ఇది?
యాక్చువల్లీ ఇది గర్భిణీ స్త్రీకి ఫ్రీ ప్యాకేజెస్ అనేవి స్టార్ట్ చేసామండి. ఫ్రీ అంటే వాళ్ళు ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చినప్పటి నుంచి మేము కేర్ తీసుకోవడం స్టార్ట్ చేస్తున్నాము. బుక్ చేసుకుంటాము. బుకింగ్ చేసుకొని అక్కడి నుంచి బ్లడ్ టెస్ట్లు కానీ స్కానింగ్స్ కానీ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ ఫ్రీగా ఇస్తున్నాము. అపాయింట్మెంట్స్ బుక్ చేసి వాళ్ళకి గుర్తు చేసి మరీ పిలిపిస్తున్నాము. ఆ కేర్ అంటే 1-to-1 care తీసుకుంటున్నాము. అట్మోస్ట్ కేర్లో యాంటీనేటల్ విజిట్స్కి అన్నిటికీ హెల్ప్ చేస్తున్నాము వాళ్ళకి. అదంతా అయిపోయాక డెలివరీని ఫ్రీగా చేస్తున్నాము. సిజేరియన్ కానివ్వండి, నార్మల్ డెలివరీ కానివ్వండి, ఎలాంటిదైనా కానీ అది కూడా హైలీ ప్రొఫెషనల్ వేలో మంచిగా చేస్తున్నాము. పేషెంట్స్ చాలా సాటిస్ఫై అవుతున్నారు. So we are also very happy seeing the satisfaction. So ఇవాళ మనము ఒక చల్మెడ ఆనందరావు కిట్, బేబీ కిట్ అనేది ఒకటి ఇంట్రడ్యూస్ చేసాం. బేబీ కిట్ అంటే ఏదో సామాన్ ఇచ్చేసాము అని కాకుండా యాక్చువల్లీ అది రిప్రజెంటేషన్ మా బాండ్ ఎస్టాబ్లిష్మెంట్. ఎందుకంటే 9 నెలలు is a long time. మాకు చాలా అసోసియేట్ అయిపోతా ఉన్నారు వాళ్ళు. ఎవ్రీథింగ్, ఈవెన్ వాళ్ళు వాళ్ళ పర్సనల్ డౌట్స్ కూడా అడగడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. Then they are all very satisfied. ప్రతి యాంటీనేటల్ కేర్ చాలా బాగా ఇస్తున్నాము అని they are very happy. So delivery కూడా వాళ్ళు చాలా హ్యాపీగా అవుతున్నారు. అట్ the end ఇది ఒక బోనస్ లాగా ఇస్తున్నాం మేము. అండ్ వాళ్ళు హ్యాపీ, మేము హ్యాపీగా ఉన్నాము. మంచిగా చేస్తున్నామని మేము హ్యాపీ, మంచిగా చేయించుకున్నాము అని వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. అందరూ హ్యాపీగా ఉన్నారు. So
Thank you, thank you ma'am. ఎలా అనిపిస్తుంది మేడం మీకు? ఆ పేషెంట్స్ ఎంత హ్యాపీగా చెప్తున్నారో చూస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
యా, చాలా హ్యాపీగా ఉందండి. మీకు అందరికీ తెలుసు, గత 21 ఏళ్ళుగా మా చల్మెడ ఆనందరావు వైద్య విజ్ఞాన సంస్థ చాలా కరీంనగర్లో చాలా అత్యుత్తమమైన టెర్షరీ కేర్ సెంటర్ లాగా వైద్యం అందిస్తున్నాము. ఇది మరొక అత్యద్భుతమైన అవకాశము. మా చైర్మన్ లక్ష్మీ నరసింహారావు గారు, సూర్యనారాయణ రెడ్డి సార్, మా మెడికల్ డైరెక్టర్ గారు, మా head of the department doctor Ramadevi madam గారు, మేము అందరం కూర్చుని ఈ నిర్ణయం, అంటే మాకు ఈ అద్భుతమైన అవకాశం ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇస్తున్నారు. సో దీంట్లో మీరు చెప్పినట్టుగా స్టార్టింగ్ నుంచి టిల్ డెలివరీ ఎవ్రీథింగ్ ఫ్రీ అండి. మందులు, చెకప్స్ మనకి అన్నీ ఫ్రీ ఇస్తున్నాము. ఇంకొకటి I would like to say, high risk cases మేము చాలా డీల్ చేస్తున్నామండి. మనది టెర్షరీ కేర్ సెంటర్. ఎన్నో ఇయర్స్ నుంచి మనము ప్రెగ్నెన్సీలో ఫిట్స్ రావడం ఇట్లాంటి కేసెస్ చాలా డీల్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ హైలీ ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉన్నారు. అండ్ డెలివరీ అయిన తర్వాత మేము వాళ్ళని సిస్టర్స్ కేర్లో వదిలేసి నర్సింగ్ కేర్లో అట్లా కూడా వదిలేము. మా దగ్గర 27 మంది జూనియర్ డాక్టర్స్ ఉన్నారు ఎక్స్పీరియన్స్డ్. వాళ్ళు 24 hours round the clock personalized care ఇస్తారు. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ ఉమెన్ మంచిగా సద్వినియోగం చేసుకోవాలని మా కోరిక. మేడం చెప్పినట్టు మాదొక ఫ్యామిలీ లాగా మేము చూసుకుంటాం వాళ్ళని, family member.
Thank you, thank you అండి. ఎలా అనిపిస్తుంది?
వెరీ హ్యాపీ అండి. ఇవాళ this is a memorable day. 2 years back మా దగ్గర ఫ్రీ ప్యాకేజ్ స్టార్ట్ అయింది అని అందరికీ తెలుసు. కానీ when that bonding started, ఆ జర్నీ మేము we have fought for that journey. Patient తోటి మంచిగా ఉండడం, పేషెంట్ బాధలు వినడం, ఇంకా ఇప్పుడు బేబీ తోటి బాండింగ్ స్టార్ట్ అయింది మాకి. ఫస్ట్ ఫ్రమ్ మదర్ కిట్ అయిన తర్వాత, ఇప్పుడు ప్యాకేజ్ ఫ్రీ అయిన తర్వాత, ఇప్పుడు బేబీ బాండింగ్ కూడా స్టార్ట్ అయింది. సో ఆ bonding which is has become a goosebumps for us now. So ఆ love and affection will definitely go. And ఆ బేబీకి కూడా పీడియాట్రిషియన్ మా దగ్గర బాగా ఉన్నారు, వాళ్ళు కూడా చూసుకుంటారు. ఆ వ్యాక్సినేషన్స్ కూడా ఇప్పుడు ఫ్రీ ఇప్పిస్తున్నాము. సో బేబీ వచ్చిన ఒక 7 డేస్, 8 డేస్ దాకా ఎక్కడ పోయే అవసరం కూడా లేదు. మన దగ్గర అన్ని antenatal care, post natal care, surgeries, ఇంకా పీడియాట్రిక్ కేర్ అన్ని మన హాస్పిటల్లోనే ఉంటది. హైలీ కాంప్లికేటెడ్ కేసెస్ కూడా ఇక్కడ చేస్తాం. ఐసీయూ సెటప్, కార్డియాక్ ఐసీయూ అన్ని బాగున్నాయి. ఈ యాంటీనేటల్ పేషెంట్స్ లేకుంటే కూడా ఇక గైనిక్ కేసెస్ కూడా చాలా మాకి అన్ని ఆరోగ్యశ్రీ, ఇంకా ఈహెచ్ఎస్, ఇంకా అన్ని ఇన్సూరెన్స్ అన్ని ఫ్రీ ఉన్నాయి. సో దానికి అన్ని మందులు, ఇంకా సర్జరీస్ అంతా విత్ గ్రేట్ హ్యాండ్స్ చేస్తామండి. So patient satisfactory is mostly important. So ఇవాళ ఈ ఇంటర్వ్యూలో పేషెంట్ ఫేస్ మేము చూస్తే we have found that we have succeeded in this journey. వాళ్ళ హ్యాపీనెస్ చూసి we found that we're happy, and by God's grace, next time also we'll make everybody happy and they'll have a good opinion regarding us when they go from here. Thank you.
Thank you, thank you madam. So చూస్తున్నారు కదా, ఇది పేషెంట్స్ కూడా చాలా హ్యాపీగా వెళ్తున్నారు. అదే విధంగా మీరు డెలివరీ కేసెస్ అంటే నార్మల్ సిజేరియన్స్, నార్మల్ డెలివరీస్ అనుకోవద్దు. హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసెస్ కూడా చూడడానికి చాలా ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఇక్కడ చాలా మంది ఉన్నారు. అదే విధంగా జూనియర్ డాక్టర్స్ కూడా ఒక 23-24 మెంబర్స్ ఉన్నారంట. ఎప్పుడు డైలీ వాళ్ళని విజిట్ చేస్తానే ఉంటారు పేషెంట్స్ ని, వాళ్ళకు ఒక కేరింగ్. అదే విధంగా బేబీ బోర్న్ తర్వాత కూడా మంచి పీడియాట్రిషియన్స్ ఉన్నారు ఇక్కడ. బేబీ ఒక 8 డేస్ వరకు బేబీతో కూడా మాకు బాండింగ్ ఉండడానికి ఈ రోజు చల్మెడ ఆనందరావు కిట్ అనే ఒక మళ్ళీ కొత్త ప్రోగ్రాము, అదే విధంగా టోటల్ ఫ్రీ చేయడం జరిగింది అంటూ వీళ్ళు కూడా చెప్తున్నారు. సో డెఫినెట్లీ ఎవరైనా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటే తప్పకుండా చల్మెడ ఆనందరావు హాస్పిటల్ విజిట్ అయ్యి మీరు కూడా ఒక మంచి హోప్, మంచి హ్యాపీనెస్ తో ఇక్కడ నుంచి హ్యాపీగా బేబీతో బయటకు వెళ్తారు. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, SumanTV, Karimnagar, చల్మెడ ఆనందరావు హాస్పిటల్.